హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కప్పు రేషన్ బియ్యంతో పునుగులు మరియు చట్నీ అండి. టమాటా పచ్చడి చట్నీ, అలాగే పునుగులు పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండేలాగా క్రంచీగా ఉండే పునుగులను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ పునుగుల కోసం ముందుగా నేను ఇక్కడ రెండు గ్లాసులు బియ్యంని, రేషన్ బియ్యం తీసుకున్నానండి. తీసుకొని మూడు గంటల ముందే నానబెట్టుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ఉడికించి పెట్టుకున్న మూడు పెద్ద సైజు బంగాళదుంపలను కూడా వేసుకొని మెత్తగా వాటర్ అనేది వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇలా బియ్య పిండిలో వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు బియ్య పిండి మరియు ఈ బంగాళదుంప పేస్ట్ అనేది మెత్తగా రెండు బాగా కలిసిపోయేలాగా చక్కగా ఎక్కడ అనేది బియ్య పిండి బంగాళదుంప విడివిడిగా ఉండకుండా మొత్తం బియ్య పిండిలో బంగాళదుంప అనేది మొత్తం కలిసేలాగా చక్కగా మొత్తం కలుపుకోవాలండి. మనం పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒకటి మీడియం సైజు వేసుకొని కొంచెం కొత్తిమీర అండి వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా కలిసేలాగా పిండిలో మొత్తం కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనం ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అంత బాగా వస్తాయండి. పునుగులు అనేవి ఈ పునుగుల ఈ పిండితో పునుగులు అనేది రౌండ్గా రాకపోతే పిండిని ఒక అరగ అరగంట పాటు ఫ్రిడ్జ్లో పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పునుగులు అనేది మనం వేయడానికి ఇలా చక్కగా వస్తాయండి. నేనైతే అప్పటికప్పుడు చేసుకుంటున్నాను. ఇప్పుడు చట్నీ కోసం, టమాటా చట్నీ కోసం ఒక గిన్నె తీసుకొని ఒక బాండి తీసుకుని అందులోనే నాలుగు టమాటాలను కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసుకున్నాను. వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుంటున్నానండి. అలాగే ఒక్క రెండు చెంచాలు బెల్లం అండి, బెల్లం తురుము వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు పచ్చిమిర్చి అనేవి ఉడికిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన మిక్సీ జార్లో మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఉడికించుకు టమాటాలు పచ్చిమిర్చి ఉడికించుకోక మిగిలిన వాటర్ని వాటర్లో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక పది వరకు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని మనం కొత్తిమీర కలిపిన ఈ వాటర్లో అనేది టమాటా ఉడికించుకొని పెట్టుకొని కొత్తిమీర కలుపుకున్న వాటర్లో వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఈ చట్నీ అనేది పునుగులతో కాదండి, దోశతో కానీ ఇడ్లీతో కానీ దేనితో తిన్నా చాలా బాగుంటుంది ఈ పచ్చడి, ఈ చట్నీ. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఒకటి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం పునుగులు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా పునుగులు వేసుకోవాలి. నాకు అనేది ఇక్కడ పునుగులు పర్ఫెక్ట్ షేప్ రాలేదండి, కానీ టేస్ట్ వచ్చింది, చాలా బాగున్నాయి. ఈ పునుగులు క్రిస్పీగా క్రంచీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పునుగుల్ని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వంటను వేయించుకోవాలి. అప్పుడే మనకి చక్కగా పొంగుతూ చక్కగా వస్తాయండి. నాకు కరెక్ట్ షేప్ రాలేదు ఈ పునుగులు, కానీ టేస్ట్ చాలా బాగున్నాయండి. క్రంచీ క్రంచీగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి పునుగులు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఒక వాయి వేసుకున్న తర్వాత మిగిలిన పిండితో కూడా ఇలాగే మనం పునుగులు వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటుంటేనే ఇలా పైకి వచ్చేస్తున్నాయి కదా ఆయిల్లో. ఇలాగా ఆయిల్ అనేది బాగా వేడెక్కి ఉండాలండి, హీట్ ఎక్కి. ఇలాగే మిగిలిన పిండి అంతని వేసి పునుగులను వేసుకొని ఇలా చక్కగా వేయించుకోవాలి ఆయిల్లో. మీకు పునుగులు అనేవి కరెక్ట్ పర్ఫెక్ట్గా షేప్స్ రౌండ్గా రావాలనుకుంటే ఒక అరగంట పాటు పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు చక్కగా రౌండ్గా వస్తాయండి. పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు మనకి పునుగులు అనేది రౌండ్గా వస్తాయి చక్కగా. నేనైతే అప్పటికప్పుడు వేసుకుంటున్నాను కాబట్టి ఇలా తయారు చేసుకున్నాను. మన పునుగులు అయితే రెడీ అయిపోయాయండి. ఈ పునుగులను మనం తయారు చేసి పెట్టుకున్న టమాటా చట్నీతో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.